హలో అండి, welcome to M S R Jewellers. First time చూస్తున్న వాళ్ళైతే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో కూడా నేను గివ్ అవే అయితే తీసాను అనమాట. వీడియో మధ్యలో అయితే నేను గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేశాను. అదైతే అందరూ చూసి వాచ్ చేయండి. అండ్ డిస్పాచ్కి అయితే one to two days minimum పడుతుందండి, మ్యాక్సిమం త్రీ డేస్ పడుతుంది. అలాగే డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్ అయితే టైం పడుతుందండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. మీరు సింగిల్ ఐటెం పర్చేస్ చేసినా లేకపోతే బల్క్లో పర్చేస్ చేసినా ఏవైనా సరే ఫ్రీ షిప్పింగే ఉంటుంది. అలాగే నో సిఓడి ఆప్షన్ అండి. నాకు మెసేజెస్ వస్తూనే ఉన్నాయన్నమాట, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందా అని. లేదండి, స్టార్టింగ్లో మేము కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. సో అందువల్ల అయితే సిఓడి ఆప్షన్ లేదు. ఇదైతే ఎవరు అడగద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే టూ ఇన్ వన్ సెట్స్ అనమాట. మనము చోకర్గా యూస్ చేయొచ్చు అండ్ మదర్ డాటర్ కాంబోగా యూస్ చేయొచ్చు. అలాగే బాజు బ్యాండ్స్ వంకీలు అంటారు కదా, అట్లా కూడా యూస్ చేయొచ్చు అనమాట. అది కూడా విత్ రీజనబుల్ ప్రైస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్ కొంతమంది అడిగారు, అండ్ కొంతమంది అనే కాదు, డైలీ మెసేజెస్ అయితే వస్తూనే ఉంటాయి బ్లాక్ బీడ్స్ గురించి. ఓల్డ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. అండ్ కమింగ్ కలెక్షన్ ఏవైతే ముందే వస్తున్నాయి కదా, అవి కూడా వాచ్ చేస్తూనే ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ ఆర్డర్స్ పెట్టిన వాళ్ళైతే ఓపెనింగ్ వీడియో డెఫినెట్లీ తీయండి. అండ్ ఇప్పుడు చూసిన చంద్రహారం చూసారు కదా, యూనిక్ మోడల్ అనమాట. ఈ వీడియోలో నేను ఒక ఫోర్ టు ఫైవ్ టైప్స్ అయితే అప్లోడ్ చేశాను చంద్రహారమ్స్. మీరైతే నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మన దగ్గర ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అలాగే బీడ్స్ కలెక్షన్ కూడా ఏది లేదనుకోవడానికి లేదనమాట. నక్షి అయితే ఇంకా వావ్ కలెక్షన్ అనమాట. మెసేజ్ I mean sorry పర్సనల్గా మెసేజ్ అయితే చేయండి ఎవరైనా కలెక్షన్ కావాలి అనుకుంటే. నేనైతే పిక్స్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను అనమాట. అండ్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా అయితే గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని అయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే గివ్ అవేస్ అయితే ఉంటాయండి, అందరూ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా కలెక్షన్ అయితే కనిపిస్తుందండి. స్కిప్ అయితే చేయొద్దండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైసెస్ అన్నమాట. మీరు చూడొచ్చు, ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి మంచివి అయితే నేను అప్లోడ్ చేశాను. అండ్ ఓల్డ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి, ఎందుకంటే మన దాంట్లో మ్యాక్సిమం ఒక వీడియోలో కనిపించిన కలెక్షన్ ఇంకొక వీడియోలో కనిపించదు అనమాట. నైంటీ నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ మాత్రం కొంచెం రెగ్యులర్గా ఉండే మోడల్స్ నేను అప్లోడ్ చేస్తూ అయితే ఉంటాను.
నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనండి, ఏది కూడా నార్మల్ క్వాలిటీ అయితే ఉండదు. ఎందుకంటే కస్టమర్ అనే వాళ్ళు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్న నెక్స్ట్ సెట్ అయితే నాకు కొంతమంది కస్టమర్స్ మెసేజ్ చేశారు, స్టాక్ అయితే లేదనమాట వాళ్ళు చేసినప్పుడు. ఇప్పుడైతే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర coated jewellery and non coated jewellery రెండు అవైలబుల్గా ఉన్నాయండి. ఏది కావాలనుకున్నా సరే నాకైతే జస్ట్ ఒక మెసేజ్ అయితే మీరు సెండ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను అనమాట. రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ డెఫినెట్లీ మీకు రిప్లై అయితే ఉంటుందండి. ఇన్ కేస్ అవ్వకపోతే నాకు జస్ట్ ఒక మిస్డ్ కాల్ అయినా ఇవ్వండి. వన్ డే చూసి రిప్లై రాకపోతే అప్పుడైతే ఇస్తాను అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్న మోడల్ అయితే కంటే అనమాట. ప్రతి వీడియోలో మనకి కంటే మోడల్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను, బట్ ఇది కొంచెం యూనిక్ అనమాట. Victorian collection, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. అన్నీ కూడా లైట్ కలర్స్లోనే అప్లోడ్ చేసామన్నమాట. అండ్ ఇప్పుడు చూస్తున్న నెక్ సెట్స్ అయితే చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్. చోకర్ సెట్స్ చూస్తున్నారు కదా, కొంచెం యూనిక్ మోడల్ అనమాట. మనము ఓల్డ్ వీడియోస్లో కూడా వాచ్ చేయండి ఎవరికైనా ఇంకా ఎక్కువ కలెక్షన్ కనుక కావాలి అనుకుంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పిక్స్ అయితే పెట్టడానికి అవ్వదండి. కొంచెం మీరు వీడియోస్ కూడా వాచ్ చేస్తే మీ కలెక్షన్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ డిస్లైక్ అయితే నో రిటర్న్స్ అండి. అంటే మాకు కలర్ నచ్చలేదు, సైజ్ నచ్చలేదు అని. ఎందుకంటే నేను క్లారిటీగా వీడియోస్ పిక్స్ అనేవి అయితే షేర్ చేస్తున్నాను మీకు, వాటిలో అయితే మీకు క్లియర్గానే ఉంటుంది. అండ్ ఏదైనా డ్యామేజ్ are wrong product ఉంటేనే నేను ఎక్స్చేంజ్ కానీ రీప్లేస్మెంట్ కానీ చేస్తాను అనమాట. అండ్ ఈ సింపుల్ బ్లాక్ బీడ్స్ చూస్తున్నారు కదా, ఎనీ వన్ అయితే three forty five, any two అయితే ఫైవ్ హండ్రెడ్, ఎనీ త్రీ అయితే సిక్స్ హండ్రెడ్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీని. చూస్తున్నారు కదా, మెహందీ పాలిష్ కూడా వచ్చినాయి, మంచిగా ఉన్నాయండి బ్లాక్ బీడ్స్. చాలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ అనమాట, రిచ్ లుక్ని అయితే ఇస్తాయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నెంబర్ని అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. కొన్ని స్పెసిఫిక్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి, అంటే బీడ్స్లో ఓన్లీ బీడ్స్లోనే అండ్ నక్షీలో చాలా తక్కువ అనమాట ప్రీ బుకింగ్ ఐటమ్స్. వాటికి డెలివరీ అనేది ఒక ఫైవ్ డేస్ అట్లాగా ఎక్స్ట్రా టైం అయితే పడుతుంది అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నవైతే బ్యూటిఫుల్ మ్యాట్ సెట్స్ అండి, మ్యాట్ ఫినిష్ అనమాట. చాలా అంటే చాలా రిచ్ లుక్ అయితే ఉంటాయి. మీకు పిక్స్లోనే చాలా క్లియర్గా కనిపిస్తుంది ఎంత మంచిగా ఉంది కార్వింగ్ అనేది అని చెప్పేసి. ఫినిషింగ్ అంత బాగుంటుంది అనమాట. మనం అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నామండి, ఎందుకంటే కస్టమర్ లైక్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచి మంచి కలెక్షన్స్ అప్లోడ్ చేశాను నేను. బీడ్స్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఓన్లీ బీడ్స్కి I mean beads collection నేను ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. వాచ్ చేయని వాళ్ళైతే వెంటనే లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి అయితే వాచ్ చేయండి. అండ్ ఇప్పుడు చూసిన jhumkas చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. nakshi jhumkas అనమాట అవి. చాలా యూనిక్ మోడల్ అండి, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవు. అండ్ టులిప్ బీడ్స్ ఇవైతే మనకి ట్రెండ్ అవుతున్న మోడల్స్, కొంచెం యూనిక్గా ఉండాలి అని చెప్పేసి ఎవరైనా వేర్ చేసేలాగా అనమాట. మంచిగా ఇట్లా నెక్ సెట్స్ అయితే చేపించాము. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్. మీకు దొరకాలి అంటే అన్ని చోట్ల అయితే దొరకవండి, డెఫినెట్లీ నేనైతే రాసిస్తాను అనమాట. చాలా అంటే చాలా రేర్ మోడల్స్. అండ్ గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. లైక్ నెంబర్ అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నో రిటర్న్స్ అండి. నేను ఆల్రెడీ వీడియోలో అయితే మెన్షన్ చేశాను, డిస్లైక్ అయితే నో రిటర్న్స్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ చూసారు కదా, ఇదైతే నా ఫేవరెట్ అనమాట. నేను నా కోసం కూడా పర్సనల్గా తీసైతే ఉంచుకున్నాను. అండ్ ఈ సింపుల్ పికాక్ నెక్ సెట్ చూసారు కదా, నేను అన్నీ కూడా just three seconds three point five seconds మాత్రమే నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ అయితే చూపించాలి అని. స్కిప్ అయితే చేయొద్దు, జస్ట్ త్రీ సెకండ్సే కాబట్టి స్కిప్ చేయకండి. టెన్ సెకండ్స్ స్కిప్ అయిపోతుంది అనమాట ఒక్కసారి స్కిప్ చేస్తే. మంచి మంచి కలెక్షన్స్ అయితే మీరు మిస్ అయిపోయే ఛాన్స్ అయితే ఉందండి. అండ్ బీడ్స్ కలెక్షన్ చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరు నాకు మెసేజ్ చేసినా, ఆ మోడల్ పిక్ పెట్టినా ఆర్ ఈ మోడల్ కావాలని చెప్పినా నేను ఆ రిలే దానికి రిలేటెడ్ పిక్స్ వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తాను. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్, ఏది కూడా లో క్వాలిటీ ఉండదండి. అన్ ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ వినాయక్ గణేష్ సెట్ అయితే చూసారు కదా ఎంత బాగుందో, చాలా యూనిక్ కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గివ్ అవేస్ అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో అయితే గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేశాను, అలాగే లాస్ట్ వీడియోలో కూడా అనౌన్స్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ nakshi హారము విత్ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు నార్మల్గా ఇది బయట ప్రైస్ చూసుకుంటే two thousand five hundred plus ఉంటుంది డెఫినెట్లీ, బట్ మనం మాత్రం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం అనమాట. అండ్ ఈ నెక్ సెట్స్ ఇవి ఎంత రీప్లేస్ చేసినా స్టాక్ అనేది అయితే అయిపోతూనే ఉందన్నమాట. అంత పిచ్చి పిచ్చిగా అందరికీ నచ్చేస్తుంది. సో అందుకే నేనైతే మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నానండి. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
రీస్టాక్ అవ్వడానికైతే కొన్ని కొన్ని చాలా టైం పడతాయి అన్నమాట. అండ్ మెటీరియల్ తెప్పించి మేక్ చేయించడానికి టైం అయితే పడుతుంది. మీరు అడిగిన వెంటనే కొన్ని కొన్ని అయితే దొరకవండి, ఎందుకంటే మెటీరియల్ ఉంటే త్వరగానే అయిపోతుంది. ఇన్ కేస్ మెటీరియల్ లేకపోతే మేము మెటీరియల్ తెచ్చుకొని చేయించాలన్నమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అయితే చూసారు కదా, ఇవైతే నేను ఓల్డ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను, బట్ చాలా డేస్ అయితే అవుతుందన్నమాట. యూనిక్ కలెక్షన్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అండ్ పర్ల్ కలెక్షన్ ఈ వీడియోలో కొంచెం ఉందన్నమాట, మరి అంత తక్కువ ఏం లేదు. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవైతే మనము కంప్లీట్ ట్రెడిషనల్ వేర్ అనమాట. డ్రెస్సెస్ మీద అయినా, హాఫ్ శారీస్ మీద అయినా, శారీస్ మీద అయినా, పట్టు లంగా వాటి మీద అయినా కూడా వేర్ చేయొచ్చు. చాలా యూనిక్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. చాలా అంటే చాలా రేర్ కలెక్షన్స్ నేను అప్లోడ్ చేశాను అనమాట. మళ్ళీ మళ్ళీ ఇవి రీస్టాక్ అవుతాయి అని అయితే నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెసే. ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అందరూ కూడా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ డిస్పాచ్కి అయితే one to two days minimum అండి, మ్యాక్సిమం త్రీ డేస్ పడుతుంది. డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్ అయితే పడుతుంది అనమాట. అండ్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇచ్చాను, లింక్ ద్వారా గ్రూప్స్లో అయితే జాయిన్ అయిపోండి. అండ్ రీసెల్లర్స్కి అయితే సపరేట్ గ్రూప్ ఉందండి. నాకు రీసెల్లర్ అనుకున్న వాళ్ళైతే స్పెషల్గా మెసేజ్ చేయండి, నేను వాళ్ళతో కండిషన్స్ ఏంటని ఏమైనా చెప్తాను అనమాట. సో కొన్ని స్పెషల్ ఆఫర్స్ అయితే ఉంటున్నాయి రీసెల్లర్స్కి. ఆల్రెడీ మన దగ్గర రీసెల్లర్స్ చేస్తున్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇప్పుడైతే ఎవ్వరు కూడా మంచి కలెక్షన్స్ అయితే మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అన్నీ కూడా యూనిక్ కలెక్షన్, రేర్ కలెక్షన్ అండి. స్పెషల్గా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయమని చెప్తామండి, ఎందుకంటే మంచి మంచి గిఫ్ట్స్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ గివ్ అవే తీసుకున్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, వాళ్ళు మంచిగా రివ్యూస్ కూడా ఇస్తున్నారు. నేనైతే రివ్యూస్ కూడా I mean only give away రివ్యూసే నేను పోస్ట్ చేస్తున్నాను. బట్ ఇక్కడ నుంచి నార్మల్ కస్టమర్ రివ్యూస్ కూడా నేను పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. మంచి మంచి కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఈ స్టడ్స్ అనమాట, చాలా యూనిక్ మోడల్. మీకు ఇంతకుముందు చూసిన వాటికంటే ఇప్పుడు ఇవైతే చాలా యూనిక్ కలెక్షన్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అండ్ సపోర్టర్కి, లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా స్పెషల్ thanks అండి. మీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా కావాలన్నమాట. డెఫినెట్లీ youtube అయితే సక్సెస్ అవ్వాలి, దానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. సో నన్ను సక్సెస్ చేయమని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా హార్ట్ఫుల్గా ఉందండి, ఎందుకంటే రివ్యూస్ పెడుతున్నారు ప్రతి ఒక్క కస్టమర్. అలాగే youtube కూడా కలెక్షన్ చాలా బాగుంది అనే రివ్యూస్ అయితే ఉంటున్నాయి. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి అండ్ పాజిటివ్ కామెంట్సే ఉన్నాయి. అండ్ మీరు చేసే ప్రతి ఒక్క లైక్, కామెంట్ ఒక మంచి ఎంకరేజ్మెంట్ని అయితే ఇస్తుంది అనమాట, ఇంకా వర్క్ చేయాలి, ఇంకా వీడియోస్ పెట్టాలి అని. సో ప్రతి ఒక్కరూ ఓల్డ్ వీడియోస్ని కూడా వాచ్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. నచ్చినవైతే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. డెలివరీ ఛార్జెస్ అయితే ఏం ఉండవు. అండ్ ప్రతి ఒక్కరూ కూడా గివ్ అవేలో అయితే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నేను రివ్యూస్ కూడా మీకు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, గివ్ అవేస్ అంటున్నారు ఇవ్వట్లేదా అని. సో ఆ రివ్యూస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఎలాగో గివ్ అవే విన్నర్స్ అయితే youtube కామెంట్ పెడుతున్నారు కాబట్టి మీరు వాళ్ళనైనా అడిగి తెలుసుకోవచ్చు. మంచి మంచి గివ్ అవే గిఫ్ట్సే ఉండబోతున్నాయి అన్నమాట. అండ్ ఈ రింగ్స్ చూస్తున్నారు కదా, బై వన్ గెట్ వన్ అనమాట, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. అండ్ ఈ ఇది ఆనిక్స్ బీడ్స్ అనమాట, చాలా యూనిక్ కలెక్షన్. ఫస్ట్ టైం అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా రేర్ కలెక్షన్ అండి, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవు అనమాట. ఆల్ టైప్స్ ఆఫ్ jewellery అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఈ బీడ్స్, టులిప్ బీడ్స్ చూస్తున్నారు కదా, ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు అయితే నాకు మెసేజ్ అయితే చేయండి, నేను వాళ్ళకైతే పిక్స్ పెడతాను. ఎందుకంటే వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట, అందుకే నేను ఎక్కువ కలెక్షన్ అయితే ప్లేస్ చేయలేదు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ లైక్ చేయండి, మిస్ చేయొద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి డెఫినెట్లీ. ఇదైతే నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన పేజ్ని కూడా షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట విత్ రీజనబుల్ ప్రైసెస్. హై క్వాలిటీనే మెయింటైన్ చేస్తామండి, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటాయి, ఏది కూడా లో క్వాలిటీ అయితే ఉండదు అనమాట. ఎందుకంటే ఒకసారి ఆర్డర్ చేసిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరే ఆర్డర్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ నెక్ సెట్స్ చూసారు కదా, చాలా యూనిక్ మోడల్ అనమాట. ఫస్ట్ టైం అయితే నేను అప్లోడ్ చేశాను. నెక్ సెట్స్ అయితే చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, బోలెడ్ కలెక్షన్ అనమాట. ఓల్డ్ వీడియోస్లో అయితే మీరు చూడొచ్చు. అండ్ ఈ చంద్రహారం చూసారు కదా, ఇందులో ఫైవ్ లైన్స్ ఉన్నాయి, అలాగే ఫోర్ లైన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ ఫోర్ లైన్స్ అయితే వస్తాయి అనుకుంటా, వీడియోలోనే నేను అప్లోడ్ చేశాను. అండ్ పీకాక్ హారమ్స్ అనమాట, చాలా యూనిక్ మోడల్స్ అండి. ఓల్డ్ వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేశాను. అండ్ ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ దయచేసి సజెషన్స్ అయితే ఇవ్వండి. అండ్ కాంప్లిమెంట్స్ కూడా. సజెషన్స్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ పెండెంట్స్ చూసారు కదా, చాలా యూనిక్ మోడల్ అయితే ఉన్నాయి. And jhumkas lot of collection ఉంది. సీజెట్స్ అయినా, గోల్డ్ ఫినిష్ అయినా, మ్యాట్ అయినా, నక్షి అయినా, ఎనీ టైప్ విక్టోరియన్వి ఆల్ టైప్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది లేదంటూ లేదండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
అటు temple jewellery, traditional jewellery, అలాగే fancy jewellery అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన మోడల్ అయితే మీరు మాకు చెప్పచ్చు అనమాట. నేను దానికి రిలేటెడ్ పిక్స్ అయితే నేను మీకు సెండ్ చేస్తాను. నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకొని వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకుందరు. అండ్ ఇప్పుడు చెప్పాను కదా ఇందాక ఫోర్ లైన్స్ చంద్రహారం అని చెప్పేసి, ఇప్పుడైతే చూసారు కదా ఈ neck sets, C Z neck sets అండి. ఇవి రీజనబుల్ ప్రైస్. యాక్చువల్లీ దీని ప్రైస్ మనకి ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఉండొచ్చు, బట్ ఆఫర్ ప్రైస్ అయితే మనం పెట్టామన్నమాట. ఇదైతే చూసారు కదా నక్షి వడ్డానం అండి ఫస్ట్ మీరు చూసింది. అండ్ ఇవన్నీ అయితే సీజెడ్ అండి, రీజనబుల్ ప్రైసెస్. మీకు బయట అయితే two thousand five hundred plus ఉంటాయి అన్నమాట ఇవన్నీ. మనమైతే మన ఛానల్లో చాలా తక్కువ ప్రైసెస్కి అయితే అప్లోడ్ చేసాము. అండ్ సీజెడ్ కాంబోస్ అనమాట, టూ మోడల్స్ అయితే అప్లోడ్ చేశాను. యూనిక్ మోడల్స్ అండి, మీకు రెగ్యులర్గా కనిపించేవి అయితే కాదు, రెగ్యులర్గానే అనిపించవచ్చు బట్ అవైతే కాదనమాట. అండ్ బీడ్స్ గణేష్వి చూసారు కదా, చాలా యూనిక్ మోడల్. మీకు పిక్స్లో లైట్గా అనిపించవచ్చు, బట్ వన్స్ మీకు ఐటమ్ రిసీవ్ అయిన తర్వాత చాలా యూనిక్గా నీట్గా అనిపిస్తుంది అనమాట. పిక్స్లో కంటే డైరెక్ట్గా ఇంకా బాగుంటాయి. అండ్ పర్ల్ మోడల్స్ అండి, ఇవైతే నన్ను ఎక్కువ మంది అడుగుతున్నారు. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, బట్ ఏవి ప్లేస్ చేయాలి అని అయితే నాకు ఐడియా లేదనమాట. అందుకే కొన్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. గివ్ అవేని అయితే ఎవ్వరూ మిస్ చేయకండి. వీడియోని వాచ్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much. ఇప్పుడు గివ్ అవే విన్నర్ని అయితే తీద్దామండి. ఇదైతే మన ఛానల్ ఇంటర్ఫేస్ అనమాట. నేను వీడియోని అయితే సెలెక్ట్ చేశాను, వీడియో లింక్ అయితే కాపీ చేశానండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ అయితే మిస్ చేయొద్దు. మీరు కూడా గివ్ అవేలో అయితే డెఫినెట్లీ పార్టిసిపేట్ చేయండి. కామెంట్ పిక్కర్ ద్వారానే మనము విన్నర్ని అయితే పిక్ చేస్తామన్నమాట. డెఫినెట్లీ మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి, ఎవ్వరూ మిస్ చేయొద్దు. నేనైతే ఇక్కడ ఫార్మాలిటీస్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇక్కడ చిన్న క్యాప్చా అయితే ఉంది, అది కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ చూద్దాం ఎవరు విన్ అవుతారో. Sai Rajesh one three nine four అండి. మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Bye guys.